తనని అమ్మగోర్ని ఆభరణంగా వేసుకున్న పరమేశ్వరుడని, సగభాగం చేసుకున్న అర్ధనారీశ్వరుడని ఏసోబు అన్నది నిజమే. ఆయనకు జ్ఞానోదయమైంది. ఆమెను తన ఆత్మ నుంచి ఎవ్వరూ విడదీయలేరు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 597వ వినిపించే కథ సంచి, రచన శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర గారు, వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ 2023 డిసెంబర్ 3 నాటి సాక్షి ఫన్ డేలో ప్రచురించబడింది.
రచయిత శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర గారు విశ్రాంత State Bank of India manager. సుమారు 3 సంవత్సరాలుగా వారు రచనా వ్యాసంగం కొనసాగిస్తున్నారు. 25 కథలు వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. విరగని అల పేరిట కథ సంకలనాన్ని వెలువరించనున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు.
శంకర్రావు ఇంటి గోడ పక్కన ఏసోబు రిక్షాలో దిగులుగా కూర్చొనున్నాడు. వాతావరణంలో వేడికి మెదడుని మెలపెడుతున్న ఆలోచనలకి చెంపల మించి జారుతున్న చెమటని భుజం మీద తుండుగుడ్డ తీసుకు తుడుచుకున్నాడు. చెట్టు కింద రాయి మీద కూర్చున్న ఫాతిమా మొహంలో బాధ మేఘంలా కమ్ముకునుంది. బాబుగారిని అలా సూత్తుంటే కడుపు తరుక్కుపోతోంది. అన్నీ కట్టాలి, రాములోరి జీవితమైపోనాది. చెట్టు కింద నుంచే ఏసోబుతో అంటోంది ఫాతిమా. అసలు బాబుగారు పొద్దుపోనాకొత్తారని తెలుసుంటే రేత్రి రైల్వే స్టేషన్కి రిక్షా తీసుకెళ్ళేటోన్ని. అప్పుడు ఈ ప్రమాదం జరిగేది కాదేమో. తప్పు చేసినట్టు బాధపడ్డాడు యేసు. నిజమే, లేకపోతే దొంగ సచ్చినోడు సంచి తీసుకుని లగెత్తాడు. చీకట్లో అయ్యగోరు మీద ఏదైనా ఘోరం చేసుంటే ఎంత అన్యాయం జరిగేదో కదా. ఆ కాడికి దేవుడు అయ్యగోరిని కాపాడాడు. ఆ దగల్బాజీగాడు బాబుగారిని బాగా గమనించాడు. భుజానికి సంచిని తగిలించుకునే అలవాటు చూసినట్టున్నాడు. మాటేసి లాగేసినాడు. మనం ఎవరికీ చెప్పకుండానే వార్త ఊరంతా గుప్పమంది. ఏసోబు, కాసేపు ఆ విషయం పక్కన పెట్టు. నాను అయ్యగోర్ని సానా దినాలుగా సొత్తానాను. అమ్మగోరు కాలం చేసినప్పుడు కూడా ఇంతగా దిగులుపోనేదు. ఈ పాలు ఎందుకో? ఫాతిమా మనసులో మాట చెప్పింది. అయ్యగోరు ఆసామాసి మనిషి కాదు, ఎన్నో పుస్తకాలు చదువుకున్నారు. చనిపోవడం అంటే పుట్టిన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవడమని ఎన్నోసార్లు చెప్పారు. మడిసేసుకునే సొక్కా మార్చినట్టు ఈ శరీరం మార్చుకోవటమే అంటారు. అట్టాంటి అయ్యగోరు ఇలా దిగులు పడిపోన్నారంటే వెనక పెద్ద కారణం ఉంటది. ఆమె మాటకు వంత పలికాడు.
అవునే సోబు, ఇంతకీ అయ్యగోరు సంచిలో ఏటుంది? బాబుగోరు సంచిపోయిన కాడ్నుంచి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా అట్నే కూసుండిపోనారు. సంచిపోయిందని పోలీస్ స్టేషన్లో చిన్న కాయంతో ఇత్తే ఆళ్ళే చూసుకుంటారుగా. ఫాతిమా మాట పూర్తి కాకుండానే శంకర్రావు ఇంటి ముందు బైక్ ఆగింది. బలిష్టంగా ఉన్న వ్యక్తి దిగాడు. ఇది ప్రవచనాలు చెప్పే శంకర్రావు గారి ఇల్లేనా? రిక్షాలో కూర్చున్న యేసోబుని అడిగాడు. అవును సార్. పూర్తిగా వినకుండానే గేటు తోసుకుని గబగబా లోపలికి అడుగులేశాడు. ఫాతిమా అయ్యగోరు పిలుచుకుంటూ లోపలికెళ్ళింది. ఏసోబు ఆమెను అనుసరించాడు. బయటకొచ్చిన శంకర్రావు ఎదుటి వ్యక్తిని కొత్తగా చూశాడు. నమస్తే శంకర్రావు గారు, నేను సబ్ ఇన్స్పెక్టర్ని, పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి వస్తున్నాను. 2 రోజుల క్రితం రాత్రి రైల్వే స్టేషన్ నుంచి వస్తుంటే మీ సంచిని ఎవరో దొంగలు లాక్కుని పారిపోయారని తెలిసింది. లోపలికి వస్తూనే అడిగాడు. నిజమే సార్, ఈ విషయం మీదాకా? ఆశ్చర్యపడుతూ అన్నాడు శంకర్రావు. ఎస్పీ దొరగారి మేడంగారు మీ ప్రవచనాలకి అభిమానిట. మేడంగారి ద్వారా ఎస్పీ దొరగారికి సంచిపోయిన సంగతి తెలిసింది. సార్ ఫోన్ చేసి నన్ను విచారించి విషయం తెలుసుకుని రమ్మన్నారు. రండి సార్, కూర్చోండి. వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్కి మర్యాదగా కుర్చీ చూపించాడు. ఫాతిమా మంచినీళ్లు తెచ్చి బల్ల మీద పెట్టింది. సార్, మీ భార్య? లేదు, ఈ మధ్యే కాలం చేసింది. గొంతులో దుఃఖజీర ధ్వనించింది. Sorry sir. ఒక్క క్షణమాగి మీ పిల్లలు? అడిగాడు సబ్ ఇన్స్పెక్టర్. నన్ను కనిపెట్టుకుని కాసుకుంటున్న వీళ్లే దేవుడిచ్చిన పిల్లల్లాంటి వాళ్ళు. శంకరరావుకి కష్టంలో సాయంగా నిలబడ్డ రిక్షా యోసోబు పనిమనిషి ఫాతిమాను చూపించాడు. శంకర్రావు మనసులో వాళ్లకున్న స్థానానికి సబ్ ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. వారిద్దరి హృదయాలు చెమర్చాయి. చెప్పండి సార్, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది? మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? అడుగుతూ యోసేపు వైపు క్రీగంట చూశాడు. లేదండి, నాకు ఎవరి మీద అనుమానం లేదు, బలంగా చెప్పాడు శంకరరావు. దొంగ ఎవరైనా సరే పట్టుకుని సంచిని మీకు అందజేయాలని ఎస్పీ దొరగారు ఆర్డర్ వేశారు. దొరగారు మాట చెప్పారంటే మాకు హుకుం జారీ చేసినట్టే. ఇంతకీ మీరు పోగొట్టుకున్న సంచి రంగు ఏమిటి? సబ్ ఇన్స్పెక్టర్ అడిగాడు. అయ్యగారి సంచి రంగు తెలుపు, ఫాతిమా వెంటనే చెప్పింది. చురుకైన పోలీసు చూపు ఆమె వైపు పడింది. ఫాతిమా భయంతో కలవరపడింది. సంచిలో ఏమైనా ఇంటి కాగితాల్లాంటి ముఖ్యమైన పత్రాలున్నాయా? డబ్బు, నగలు గట్రా? సబ్ ఇన్స్పెక్టర్ అడిగాడు.
<laughs> డబ్బు కంటే ఎన్నో రెట్లు విలువైనవి ఉన్నాయి. విలువైనవంటే డైమండ్సా? అనుమానాస్పదంగా చూశాడు. శంకర్రావు మౌనంగా ఉన్నాడు. శంకర్రావు గారు, మీరు విచారణలో సహకరించాలి. సహకరిస్తే అసలు నేరస్తుల్ని పట్టుకోగలం. మీ నుంచి వచ్చే సమాచారం చాలా కీలకమైనది. నిజం చెప్పాలంటే మా ఎస్పీ దొరగారి మేడం గారు ఈ కేసు మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. అందుకే సారు స్వయంగా ఫోన్ చేశారు, నేను వచ్చాను. దాన్ని మీరు గమనించాలి. ఆ మాట చెబుతుంటే పోలీసు అహంకారం కనపడింది. మీరు శ్రమ తీసుకుని విచారణకు వచ్చినందుకు ధన్యవాదాలు. సంచిలో సరుకులు ఏమున్నాయో గుర్తు తెచ్చుకోవాలంటే కొంత సమయం పడుతుంది. ఆ మాటకు అతని గొంతు గద్గదమైంది. రెండు చేతులు జోడించి నమస్కరించాడు శంకరరావు. సరే, ఒక పని చేయండి. మీరు జ్ఞాపకం తెచ్చుకుని కంప్లైంట్ రాసి నాకు ఫోన్ చేయండి. మీరు స్టేషన్కి రానక్కర్లేదు, పక్క స్టేషన్ కానిస్టేబుల్ని పంపిస్తాను. సబ్ ఇన్స్పెక్టర్ కుర్చీలోంచి లేచాడు. కేసు వివరాలు రాద్దామనుకున్న కాగితాలు టేబుల్ మీద వదిలేసి వెళ్ళిపోయాడు. శంకర్రావు కూడా లేచి నిలబడ్డాడు. గౌరవ సూచకంగా సబ్ ఇన్స్పెక్టర్ని అనుసరించాడు. అతన్ని సాగనంపి ఇంట్లోకొచ్చాడు శంకర్రావు. లోపలికి వస్తూనే శంకర్రావు భార్య రాజ్యలక్ష్మి ఫోటో దగ్గరికి వెళ్ళాడు. వెలుగుతున్న దీపం కుందెలో వత్తి పైకి జరిపాడు. కొడిగడుతున్న దీపం రెపరెపలాడింది. రాజ్యం, నిన్ను కాపాడుకోలేకపోయాను. అర్ధేచ ధర్మేచ మోక్షేచ కామేచ నాతి చరామని నీకు ఇచ్చిన పెళ్లినాటి ప్రమాణం నిలుపుకోలేకపోయాను. కంటికి రెప్పలా కాపాడుకుంటానని చేసిన వాగ్దానం కాపాడుకోలేకపోయాను. నన్ను మన్నించు. వస్తున్న కన్నీటిని ఆపుకోలేకపోతున్నాడు శంకర్రావు. హాయ్ గోరు, 10 మందికి చెప్పే మీరు ఇలా చిన్నపిల్లాళ్ళ కన్నీళ్లు పెట్టుకోవటం ఏంటి? నేను జ్ఞానినో అజ్ఞానినో తెలియదు. నా రాజ్యం సాన్నిహిత్యంలో మాత్రం పసిపిల్లాడిని. ఎప్పుడూ నన్ను పసిపిల్లాడిలా చూసుకునేది. నాకు ఆమె, ఆమెకు నేను, ఒకరికొకరం పసిపిల్లలం. మాట పెగలక చెప్పడం శంకర్రావుకి కష్టమైంది. శబ్దం గొంతు దాటి బయటికి రాలేదు. అయ్యగోరు, అచ్చరా ముక్కరాని మేము మీ వల్లే కొన్ని జీవిత సత్యాలు నేర్చుకున్నాం. రాములోరి కథకాడి నుంచి కిట్టుడు చెప్పిన గీత దాకా మంచి విషయకాలు చెప్పింది మీరు.
చదివే జ్ఞానం లేని మాకు పద్యాల అర్థం వివరించి చెప్పారు. మడిసి ఎలా ఆలోచించాలో ఇడమర్చి చెప్పిన గొప్పోరు మీరు. మమ్మల్ని మడుసులుగా మార్చిన మగానుభావులు మీరు. భారతాన్ని భాగవతాన్ని వివరించి ఇడమరిసి వినిపించింది తమరు. అన్ని మతాల్లో గొప్పతనం కూడా మీ మాటలతోనే తెలిసినాది. మాటలు చెబుతుంటే ఏసోబు కళ్ళల్లో కృతజ్ఞత కనిపించింది. మీతో పాటు అమ్మగోరు కూడా మమ్మల్ని కడుపున పుట్టిన సొంత బిడ్డల్లా చూసుకున్నారు. కంటికి రెప్పలా కాసుకున్నారు. మాకు ఆకలైతే అడగకుండానే వన్న పెట్టేవారు. అలాంటి అమ్మగోరు. ఫాతిమా వస్తున్న కన్నీటిని కొంగుతో తుడుచుకుంది. నా కన్నుకు తడి తగిలితే మీరు కంట తడి పెడతారు. ఇది ఈనాటి బంధం కాదు, జన్మ జన్మల బంధం. ఇద్దరి వైపు ఆప్యాయంగా చూశాడు శంకర్రావు. మీరు బాగా చదువుకున్నోళ్ళు బాబు, 10 మందికి చెప్పగలిగినోరు. మీకు చెప్పే జ్ఞానం లేని దాని బాబు. నా మాట ఎన్నుకుని ఆ సంచిలో ఏటుందో ఓ పాలి గురుసు చేసుకోండి, ఫాతిమా చెప్పింది. పెళ్లి పందిట్లోని మంగళవాయిద్యాలు ఇంకా చెవిలో మారుమోగుతున్నాయి. బంధుమిత్రుల అక్షింతలు నెత్తిమీదే ఉన్నట్టున్నాయి. వేదమంత్రాల ఘోష వినిపిస్తూనే ఉంది. పచ్చని తోరణాలు కళ్ల ముందు సాక్షిగా కనిపిస్తున్నట్లే ఉంది. రాజ్యం ఇక లేదనే బాధ గుండెని పిండేస్తోంది. బాధతో మూసుకున్న కళ్ళు నెమ్మదిగా తెరిచాడు. గుర్తు తెచ్చుకోవడానికి అసలు మర్చిపోతే కదా, నేను అసమర్థుణ్ణి. ఓ పక్క ఆమె దూరమైన బాధ నన్ను దహిస్తుంటే, మరో పక్క భద్రంగా కాపాడుకోవలసిన ఆమె స్మృతుల్ని కూడా పోగొట్టుకున్నాను. బాధ్యత విస్మరించాను. నేను ఓడిపోయాను, పూర్తిగా ఓడిపోయాను అంటూ వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటున్నాడు. తమరు అమ్మగారిని కంటికి రెప్పలా కాసుకోవటం మే చూడలేదా బాబు? తమరే అలా కుదేలైపోతే అట్ట? పోలీసులకు చెప్పండి, ఆళ్లే దొంగల్ని పట్టుకుని మన ముందు నిలబడతారు. ఫాతిమా ఓదార్చే ప్రయత్నం చేసింది. నిజమే, పోలీసులకి పెద్ద పని కాదు. కాని సంచిలో ప్రతి వస్తువు నా కష్టం మీదే కాలి నాతో పాటే బూడిద కావాలని అనుకున్నాను. నా జీవిత చరమాంకం వరకు నాతోనే దాచాలనుకున్నాను. అందుకే చెప్పలేదు. మాక్కూడా చెప్పరా, మేం పరాయివాళ్ళమా? ఏసోబు ఫాతిమా ఒక్కసారే ప్రశ్నించారు.
మీకు కాక ఇంకెవరికి చెప్పుకోగలను? వాళ్ళని అనునయించే మాట చెప్పాడు. అయితే చెప్పండి, ఫాతిమా ఆత్రంగా అడిగింది. చెప్పండి అయ్యగోరు, ఏసోబు అడిగాడు. అది ఒక్క క్షణం తటపటాయించాడు. ఇప్పుడే చెప్పాలా, తర్వాతే చెప్పాలా? వాళ్ల మొహంలో ఆందోళన కనిపిస్తోంది. వాళ్ళ ఆవేదన అర్థమవుతోంది. కష్టసుఖాల్లో తోడుగా నిలబడే వీళ్లకాక ఇంకెవరికి చెప్పాలి? వీళ్లే ఆత్మ బంధువులు. ఇక దాచటం సమంజసం కాదు అనిపించింది. ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఊపిరి గాఢంగా పీల్చుకున్నాడు. నెమ్మదిగా శ్వాస వదిలాడు. 4 అడుగులు వేసి పక్కనున్న పడక కుర్చీలో కూర్చున్నాడు. రాజ్యలక్ష్మి బతికి ఉన్నప్పుడు కూడా సుదీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నా, తీసుకున్న నిర్ణయం ప్రకటించాలన్నా శంకర్రావుకి పడక కుర్చీలోనే కూర్చునే అలవాటు. శంకర్రావు చెప్పే సమాధానం కోసం ఊపిరి బిగబట్టుకుని నిల్చున్నారు ఏసోబు, ఫాతిమా. ఆ సంచిలో మా పెళ్లి ఫోటో ఉంది. అందుకే దాన్ని భద్రంగా నా దగ్గరే దాచుకున్నాను. శంకర్రావుకి మూడు ముళ్ళు వేస్తుంటే జరిగిన మధుర క్షణాలు గుర్తుకొచ్చాయి. ఏరా, తాళి కట్టకుండానే కాబోయే పళ్ళాన్ని చూసి చెమటలు పడుతున్నాయా? అసంకల్పితంగా వణుకుతున్న చేతుల్ని చూసి అక్క అందరి ముందు ఆట పట్టిస్తూ నవ్వింది. అక్కతో పాటు అందరూ నవ్వారు. రాజ్యం కూడా కిసుక్కు నవ్వింది. నాకెందుకు వణుకు, నేను మగాణ్ణి అంతే గట్టిగా సమాధానం చెప్పాడు. అహం దెబ్బతిన్న శంకర్రావు చెప్పిన జవాబుకి అందరూ నవ్వుకున్నారు. ఆ క్షణాలు గుర్తుకొచ్చి అసంకల్పితంగా శంకర్రావు పెదాల మీద నవ్వు వచ్చింది. అంతలోనే మొహం వివర్ణమైంది. ఏదైతే మా జీవితాల్ని మూడు ముళ్ల బంధంతో కలిపిందో అదే నాకు దూరమైంది. ఏ అనుబంధమైతే లక్క అతుకుతో మా బతుకుల్ని గట్టిగా కట్టిపడేసిందో అదే నా నుంచి వెళ్ళిపోయింది. రెండు జీవితాల్ని ఒకటి చేసిన తాళిబొట్టుని ఇన్నాళ్లు ప్రాణప్రదంగా చూసుకున్నాను. చాలా అపురూపంగా సంచిలో దాచుకున్నాను. ఆ సంచి భుజానికి వేలాడుతుంటే రాజ్యం నాతోనే ఉన్నట్టుండేది. ఆవిడ్ని కాపాడుకోలేనప్పుడే నన్ను నేను కోల్పోయాను. అప్పుడే సగం చచ్చిపోయాను. కాని ఇప్పుడు అమూల్యమైన సంచిని కాపాడుకోలేకపోయాను. ఇప్పుడు పూర్తిగా చచ్చిపోయాను. ఆ మాట చెబుతుంటే అంతవరకు నిశ్చలంగా నిలబెట్టుకున్న దుఃఖం కట్టలు తెంచుకుంది. నిలువెత్తు మనిషిని నెలల బాలుణ్ణి చేసింది. కన్నీరు గోదారి వరదయింది.
శంకరరావు దుఃఖం చూసిన ఫాతిమా తట్టుకోలేక పడకుర్చీ పక్కనే కూర్చుండిపోయింది. ఫాతిమా ఏసోబు వైపు చూస్తోంది. ఏసోబు మాట పెగలక గొంతు సవరించుకున్నాడు. నాను సానా సిన్నోణ్ణి బాబు, నిశానిగాన్ని. నాదో మాట. మీలాంటి పెద్దోళ్ల నోటింబడి ఇట్టాంటి మాట రాకూడదు. మీరు చెప్పిన పాఠం మీరే మర్చిపోకూడదు. ఏసోబు మాటకు ఫాతిమా ఆశ్చర్యపోయింది. ఏటి బాబుగోరు మాటకే ఎదురు చెప్తావా? కోపంగా ఏసోబును ఎదిరించింది ఫాతిమా. ఆవేశపడుతున్న ఫాతిమాను ఆగమని సైగ చేశాడు శంకరరావు. ఏసోబు వైపు చూసి చెప్పమన్నట్టు చెయ్యూపాడు. బాబు, సంచిలో పోగొట్టుకున్నది సూత్రాల తాడు, కొలిమి వేడికి కరిగిపోయే బంగారం ముక్క. దాని ఇలువ రూపాయల్లో బానే ఉంటుంది. కాని దాని ఇలువ అమ్మగోరికి మీ మీదున్న ప్రేమ ముందు సానా సిన్నది. అమ్మగోరు ఇడిసిపోయారేమో కాని ఆమె కోట్ల విలువైన ప్రేమ మాత్రం ఇడిసిపోలేదు బాబు. అసలు అమ్మగోరు మిమ్మల్ని ఇడిసిపోతే కదా బాబు, ఎప్పుడూ మీతోనే మీ మనసులోనే ఉంటారు, ఉన్నారు కూడా. మీరు అమ్మగోరిని ఆభరణంగా వేసుకున్న పరమేశ్వరుడు, అమ్మని మీలో సగభాగం చేసుకున్న అర్ధనారీశ్వరుడు. అట్టాంటి మీరు చిన్న బంగారు నగ కోసం చింతపడటమేటి బాబు? అది చూసి తట్టుకోలేకపోతున్నాను. నా మాట తప్పైతే శమించండి. ఏసోబు తప్పు మన్నించమన్నట్టు చూశాడు. శంకర్రావుకి మూసుకుపోయిన మనోనేత్రం తెరుచుకుంది. ఇన్నాళ్ళు ఆలోచనలో నీడలా వెంటాడుతున్నది వెంటాడే ఆమె జ్ఞాపకాలా, మెరిసే బంగారమా? అసలు పోగొట్టుకున్నది కట్టిన తాళిన, మనసుతో పెనవేసుకున్న ప్రేమన? కలత చెందుతున్నది నగ కోసమా, శ్వాసలో సగమై దూరమైన భార్య కోసమా? కెమెరాలో తీసిన చిత్రమా, గుండెలో ముద్ర వేసుకున్న అభిమానమా? శంకరరావు ఆలోచనలో తప్పు తెలిసింది. మరిచిపోయిన జీవితపాఠం ఏసోబు మాటలతో గుర్తుకొచ్చింది. నిజాయితీగా చెప్పిన ఏసోబు మాటలని మనసులోనే అభినందించాడు. తన ఆలోచనలో తడబాటు అర్థమైంది. ఇన్నాళ్లు శంకర్రావుకి బహిర్ప్రాణంలా ఉన్న రాజ్యలక్ష్మి మానసికంగా దూరం కాలేదు. తనలోనే మమేకమైపోయిందనే చిన్న విషయం గుర్తించనందుకు ఒక్క క్షణం కలతపడ్డాడు. భార్య జ్ఞాపకాల్ని సంచిలో బంధించాలనుకునే అవివేకానికి తనలో తానే బాధపడ్డాడు.
అంతవరకు గుండెలో గూడు కట్టుకున్న గుబులు గువ్వలా ఎగిరిపోయింది. ఇన్నాళ్లు సంచిలో మోసింది ఇహం బరువని అర్థమైంది. అశాశ్వతమైన వస్తువుల మీద మమకారం వర్షించే మేఘంలా మారిపోయింది. తేలికైన మనసు దూదిపింజలా గాలిలో తేలిపోయింది. కరిగిపోయే కనకానికి వెంపర్లాట వ్యర్థమని తెలిసింది. నీటిలా మారిపోయే మంచుగడ్డని హిమాలయం అనుకోవటం తప్పని స్పష్టమైంది. సంచిలో పోయిందనుకునేది అశాశ్వతమైన మెరుపని జ్ఞానోదయమైంది. రాజ్యలక్ష్మి శాశ్వతంగా మనసులోనే ఉంది. రాజ్యాన్ని తన ఆత్మ నుంచి ఎవరూ విడదీయలేరు. కంప్లైంట్ రాద్దామనుకున్న కాగితాన్ని చించేశాడు శంకర్రావు.
ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు.
ఇంతవరకు మీరు 597వ వినిపించిన కథ శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర గారి కథ సంచి విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.